అధిక లోడు కారణంగా అద్దె బస్సుల యజమానులకు తీవ్ర ఆర్థిక నష్టం జరుగుతుందని, ఆర్టీసీ బస్సుల కేఎంపీఎల్ను ఎక్స్ప్రెస్ పల్లె వెలుగు బస్సులకు ఫోర్ పాయింట్ ఫైవ్ కే ఎంపీఎల్గా తగ్గించాలని, లేకపోతే అద్దె బస్సులు నడపలేమని తెలంగాణ అద్దె బస్సుల యజమానుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వరకాంతం మహిపాల్ రెడ్డి స్పష్టం చేశారు. తెలంగాణ రాష్ట్ర అద్దె బస్సుల యజమానుల సంఘం అధ్యక్షుడు అబ్బా మధుకర్ రెడ్డి ఆధ్వర్యంలో యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం ఎల్లగిరి శివార్లోని రిక్కల సత్తిరెడ్డి ఫంక్షన్ హాల్లో తెలంగాణ రాష్ట్ర అద్దె బస్సుల యజమానుల సంఘం సర్వసభ్య సమావేశం బుధవారం నిర్వహించారు. ఈ సమావేశంలో తెలంగాణ రాష్ట్ర అద్దె బస్సుల యజమానుల సంఘం కోశాధికారి ఎం సత్యబాబు, అద్దె బస్సుల యజమానుల సంఘం రాష్ట్ర కార్యవర్గం శ్రీనివాస్ రెడ్డి, మహేందర్ రెడ్డి, ప్రదీప్ రెడ్డి, రంగారెడ్డి, జలంధర్ రెడ్డి, వి శివకుమార్ తదితరులు పాల్గొన్నారు.
మహాలక్ష్మి పథకం కింద మేము అందులో భాగస్వామ్యులమైనందుకు చాలా గర్విస్తున్నాము. మేము కూడా మహాలక్ష్మి స్కీమ్ కింద దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ భారాన్ని మేము మోస్తున్నాం. మేము మోయడం వల్ల మా మేము ఒక విధంగా గవర్నమెంట్కు సహాయ సహకారాలు అందిస్తున్నాం. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఓవర్లోడ్ వల్ల మా బస్సులు మేము నడపలేక, మైలేజ్ రాక చాలా ఇబ్బందులు గురి గురవుతున్నాయి. ప్రతి బస్సు దాదాపుగా పది నుంచి పన్నెండు లీటర్లు డీజిల్ కోల్పోవడం జరుగుతుంది. తక్షణమే డీజిల్ కేఎంపీఎల్ను పూర్తి స్థాయిలో సవరించగలరని మనవి చేస్తున్నాం. ఆర్టీసీ అధికారులకు ఆల్రెడీ పదమూడో తారీఖు నాడు లెటర్ పెట్టడం జరిగింది. వాళ్ళు చూసి మేము పరిశీలిస్తాం, పరిశీలించి దీన్ని సడలిస్తామని చెప్పారు. కానీ ఇంతవరకు సడలించలేదు. రోజు రోజుకు దాదాపుగా ఒక్కొక్క బస్సుకు పన్నెండు వందల నుంచి పదిహేను వందల రూపాయలు మేము నష్టపోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇన్సూరెన్స్ కూడా ఓవర్లోడ్, యాక్చువల్గా ఆర్టీఏ నామ్స్ ప్రకారం ఫిఫ్టీ ఫైవ్ సీటింగ్ కెపాసిటీకి ఇన్సూరెన్స్ ఉంటుంది. కానీ ఒక్కొక్క బస్సులో వంద నూట ఇరవై మెంబర్స్ ఎక్కడం జరుగుతుంది. ఒకవేళ జరగరాంది ఏదన్నా జరిగితే అందరము ఇబ్బంది పడుతున్నామని ఆర్టీసీ అధికారులకు వివరించినాము. దాని మీద కూడా తక్షణమే నిర్ణయం తీసుకోవాలని మేము కోరుచున్నాము. చాలా చిన్న ఓనర్లు ఉన్నాము. చిన్న ఓనర్లు ఇవాళ ఒక్కొక్క బండికి పది పదిహేను లీటర్లు పోవడం వల్ల మేము బిల్లులు ఏమి రావు. రేపొద్దున ఏది ఈఎంఐలు కానీ జీతాలు కానీ కట్టలేని పరిస్థితుల్లో ఉన్నాం. కాబట్టి ఆర్టీసీ అధికారులు తక్షణమే స్పందించి ఐదో తారీఖు లోపు మా యొక్క ఈ రెండు డిమాండ్లను సవరించి మాకు న్యాయం చేస్తారని వేడుకుంటున్నాం, కోరుకుంటున్నాం.